Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో కందిపప్పు లేకుండా, సాంబార్ పొడి లేకుండా పెసరపప్పు సాంబార్ అండి. మునక్కాయలు వెజిటేబుల్స్ వేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నా భార్య వాళ్ళ అమ్మగారు, మా అత్తగారు చెప్పారండి. వంట చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని, మేము చేసుకొని తిన్నాము, మీరు కూడా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో కందిపప్పు ఏం లేకపోయినా పెసరపప్పు ఉంటే సాంబార్ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు పెసరపప్పుతో సాంబార్ చేస్తున్నా, కానీ నేను సాంబార్ పొడి వేయకుండా చేస్తున్నానండి. ఇవి ధనియాలు, ఈ మెంతులు, ఈ జీలకర్రతోనే మనకు
కందిపప్పు పెసరపప్పు ఇది సాంబార్ పొడి లేకుండా,
కందిపప్పు సాంబార్ పొడి లేకుండా. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలండి: పసుపు, ఉప్పు, ఆయిలు, బెల్లము, చింతపండు, పెసరపప్పు, మెంతులు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, కొత్తిమీర, కరివేపాకు, మునక్కాయలు, ఉల్లగడ్డ, క్యారెట్, టమాటా, బీన్స్ అండి. మీకు కావాలంటే సీమంకాయ, సొరకాయ, చిక్కుడుకాయలు ఏవైనా వేసుకోవచ్చండి దీనికి. కానీ నేను కొన్ని కొన్నే వేస్తున్నాను. కానీ మీకు తెల్లగడ్డ కావాలన్నా వేసుకోవచ్చు, ఎర్రగడ్డ కావాలన్నా వేసుకోవచ్చు. నేను అవి లేకుండా చేసుకుంటున్నా. ఇవండి నేను ఒక చిన్న అర గ్లాస్ తీసుకున్నా. ఇదేదో చిట్టేడో ఏదో అంటారు. ఇవి రెండు సార్లు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలండి. ఇవి నీళ్లు పోసుకొని ఉడకబెట్టాలండి. ఈరోజు నేను ఇత్తడి గిన్నెలో చేస్తున్నా పప్పు ఉడకబెట్టడం. ఇవి కొంచెం మెత్తగా ఉడికిపోయేదాకా ఉడికించుకోవాలండి. ఇవి ఉడికినాకే మనకు పని. ధనియాలండి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇట్లే డైరెక్ట్గా వేసుకోవచ్చండి, లేదంటే గన కొంతమందికి పళ్ళ కింద పడతాయి అంటారు కదా, అందుకోసము ఇట్లా ఒక్క మొగ్గగా దంచుకోవాలండి ధనియాలు మట్టుకే. మీరు కావాలంటే ఎర్రగడ్డ వేసుకోవచ్చు, తెల్లగడ్డ వేసుకోవచ్చు. నేను అవి లేకుండా చేసుకుంటున్నానండి. ఇది దంచిన తర్వాత చూపిస్తాను.
పెసరపప్పు ఉడికిపోయిందండి. ఇట్లా మెత్తగా ఉడికిపోవాలి. కందిపప్పు కన్నా పెసరపప్పు తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇట్లా ఎనిపేసినా ఇట్లా గరిటతో మెత్తగా అయిపోతుందండి. పప్పు గుత్తి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా మనము సాంబార్ చేసుకోవడమే. పప్పు రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టినానండి. కొంచెం వేడి కావాలి. ఈ తడంతా ఆరిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. దీంతో పెద్ద దాంతో రెండు గరిటెలు. ఈ కొంచెం వేడి ఎక్కితే ఇప్పుడు ఆయిల్ కాయిందండి. ఇప్పుడు ఆవాలు ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, మెంతులండి ఒక ఇరవై అట్లా. దీనివల్లే బాగా రుచి వస్తుంది. ఇప్పుడు ధనియాలు నేను ఇట్లా సగ ఒక్క మొగ్గగా అండి దంచుకున్నా.
దంచుకున్నాను.
ఇది ఒక స్పూను. ఎండుమిర్చి ఒక నాలుగు, కరివేపాకండి, ఇంగువ కొంచెము, స్పూన్ వేస్తా. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బీన్స్, ఇప్పుడు అన్నీ కాయగూరలే వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ తిప్పుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు ఉప్పు ఉంది, కొద్దిగా వేసినాను, మళ్ళా వేస్తా. పప్పు వేసినాక ఉప్పు వేయడం వల్ల బాగా తొందరగా మగ్గుతుందని.
ఇవన్నీ వేసుకునేటప్పుడే మనము వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ వేసుకోవచ్చండి. ఇవి కొద్దిసేపు మగ్గాలండి. మూత పెట్టేస్తా. మూత పెట్టేస్తున్నా. మూత తీస్తున్నానండి. కొంచెం మగ్గినాయి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. ఒక టమాటా. ఈ టమాటాలు ఎంతసేపు మగ్గుతాయిలేండి. ఇప్పుడు మనం పప్పు వేసేసుకోవడమే. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసేసి, ఎట్లా పప్పు ఉడికిచ్చినాం కదా, చప్పని పప్పు బాగుంటుందండి తినడానికి వస్తుందని పక్కన తీసి పెట్టుకున్నా.
అన్నంలో నెయ్యి వేసుకొని తింటే
ఇది వేసేసేయడమే. ఇంకొంచెం నీళ్ళు పోస్తా. మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని వేసుకోవచ్చండి. ఇందాక కొద్దిగా వేసినాను కదా ఉప్పు, ఇప్పుడు మొత్తం రుచికి సరిపు, రుచికి ఏమంటారు మర్చిపోయినా, తగినంత అండి. ఇందాక మీడియంలో పెట్టినా, ఇప్పుడు ఫుల్గా పెడుతున్నా. ఇవి ఇంకా మునక్కాయ, క్యారెట్ ఇవన్నీ ఉడకాలండి. మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు ఉడికినాయి లేదో చూద్దామండి. ఈ ఇవి దబ్బలు, మునక్కాయ, ఉల్లగడ్డ అవి తొందరగా ఉడికిపోతాయండి. క్యారెట్, మునక్కాయ ఉడికిపోయినాయండి. ఇప్పుడు చింతపండు వేసేసుకుందాం. చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోవచ్చండి, పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలో కూడా బాగుంటుందండి. మధ్యాహ్నం చేసుకుంటే ఇడ్లీ పిండి ఉంటే కనుక సాయంత్రం ఇడ్లీలు పెట్టుకొని చేసుకోవచ్చండి. బెల్లం అండి కొంచెం, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు.
ఇదంతా బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు లాస్ట్న కొత్తిమీర అండి, నేను కాడలు వేసుకుంటున్నా. ఒక ఐదు నిమిషాలండి. చింతపండు వేసినాం కదా, చింతపండు గుజ్జు, అందుకు కొంచెం అట్లా మరుగుతే దింపేసుకోవచ్చు. అయిపోయిందండి సాంబారు. సాంబార్ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా అన్నం చేసిన ఇట్లా వేసుకొని తింటే
నెయ్యి.
వేస్తా వేస్తా బజ్జీలండి. ఏదన్నా ఫ్రై చేసుకున్నా నెయ్యండి చాలే నాన్న. పెసరపప్పు సాంబార్ అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది చపాతీ, పూరి, సాంబార్, ఇదేంటి ఇడ్లీకి దేనికైనా బాగుంటుందండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to cbcharepalli brahmanavantalu.